అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి ఏలుబడిలో దగా పడినటువంటి విద్యార్థులకి ఒక భరోసా కల్పించేందుకు, వారి పక్షాన పోరాడేందుకు తెలుగు యువత రాష్ట్ర అధికార ప్రతినిధి సోదరుడు కిలార్ నాగశ్రావణ్ గారు చేస్తున్నటువంటి ఈ ఆమరణ నిరాహార దీక్షకి సంపూర్ణంగా మేము సంఘీభావం, మద్దతు తెలియజేస్తా ఉన్నాం. గత ఐదు సంవత్సరాలుగా మనం చూసాం ఏ విధంగా అయితే విద్యార్థుల మేనమామ అని చెప్పుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రాడ్యుయేషన్ అలాగే పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదివే విద్యార్థులందరినీ కూడా తీవ్రంగా వంచినటువంటి విధానాన్ని, వాళ్ళందరినీ కూడా గంపగుత్తగా మోసం చేసినటువంటి వైనాన్ని రాష్ట్ర ప్రజానీకం అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. గతంలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అయితే ప్రతి కాలేజీకి వెళ్ళి మీ అందరి భవిష్యత్తు కోసం నేను పనిచేస్తాను, మీకు పూర్తి స్థాయిలో ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తాను, మీ అందరికీ ఉద్యోగ కల్పన చేస్తాను, ఉద్యోగ కల్పన చేయాలంటే ప్రత్యేక హోదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కావాలి, దాని అంతటికీ నేను కృషి చేస్తాను, కేంద్రం మెడలో ఉంచుతానని చెప్పి నమ్మించినటువంటి ఈ దుర్మార్గుడు అధికారంలోకి వచ్చిన వెంటనే ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ గతంలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే పూర్తి స్థాయిలో ఫీజు రియంబర్స్మెంట్ అందించారో దాన్ని అంతటినీ కూడా తుంగలో దొక్కి మరి విడత విడతకి కూడా లబ్ధిదారులను తగ్గించి ఏకంగా రెండు వేల ఇరవై ఇరవై ఒకటి సంవత్సరానికి చెందినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ని పూర్తిగా నిలిపివేసి, అదేవిధంగా పీజీ విద్యార్థులకు సంబంధించి ఏదైతే జీవో నెంబర్ డెబ్బై ఏడు తీసుకొచ్చి వారికి పూర్తి స్థాయిలో ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్నే రద్దు చేసినటువంటి దుర్మార్గుడి జగన్మోహన్ రెడ్డి అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఆనాడు యువత అందరినీ కూడా రెచ్చగొట్టాడు, ప్రత్యేక హోదా తీసుకొస్తాను, మీ అందరికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇస్తానని చెప్పి. ఈరోజు గెలిచిన తర్వాత పూర్తి స్థాయిలో దాన్ని కూడా విస్మరించి కేంద్రం దగ్గర మోకరిల్లే పరిస్థితికి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తీసుకొచ్చాడు ఈ దుర్మార్గుడు అని కూడా యువత గమనించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి అదేవిధంగా గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఆరు లక్షల ఉద్యోగాలు కల్పించామని సాక్షాత్తు రాష్ట్ర శాసనసభలో నాటి దివంగత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంత్రి గౌతమ్ రెడ్డి గారు తెలియజేసినటువంటి వైనాన్ని కూడా ప్రజలు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి నిజంగా మేము ఈరోజు సవాల్ చేస్తా ఉన్నాం, మీకు దమ్ముందా, మీరు ఎన్ని ఉద్యోగాలు కల్పించారో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువతకని మీకు చెప్పే దమ్ముందా అని కూడా మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. గత చంద్రబాబు నాయుడు గారి హయాంలో పదిహేను లక్షల కోట్ల రూపాయల పెట్టుబడుల ఒప్పందాలు కుదుర్చుకుని రాష్ట్రంలో ముప్పై ఐదు లక్షల ఉద్యోగ కల్పనకి ఒక ప్రణాళిక మేము రచిస్తే, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా అయితే వంచినట్టుగానే కంపెనీలు కూడా వాళ్ళ దగ్గర కూడా మామూళ్ళ కోసం వాళ్ళందరినీ కూడా పక్క రాష్ట్రాలకు పారిపోయే దుస్థితిని ఈరోజు జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినటువంటి విధానం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు ముప్పై నలభై లక్షల మంది విద్యార్థులు నష్టపోయినటువంటి పరిస్థితిని ఈరోజు ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. అదేవిధంగా గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో రెండు డిఎస్సీలు నిర్వహించి దాదాపు పద్దెనిమిది వేల టీచర్ పోస్టులు మేము భర్తీ చేయడం జరిగింది. ఈరోజు ఒక్క డిఎస్సి కూడా నిర్వహించకుండా మెగా డిఎస్సి నిర్వహిస్తానని అందరినీ కూడా దగా చేసినటువంటి ఘనత ఈ జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఆఖరిగా నేను తెలియజేసేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి మాయ మాటలు నమ్మి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా సుమారు ఇరవై ఒక్క వేల మంది యువత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక ఆత్మహత్యలు చేసుకున్నటువంటి దీనస్థితికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దిగజారిపోయింది. కాబట్టి రాబోయే రెండు నెలల్లో ఈ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధఃపాతాళానికి పడిపోవటం అనేది ప్రజలందరూ కూడా ఇప్పటికే ఒక నిర్ణయం తీసుకున్నారు. రాబోయే ఎన్నికల్లో ఓటుతోనే బుద్ధి చెప్తారని కూడా మేము భావిస్తా ఉన్నాం. రాబోయే తెలుగుదేశం ప్రభుత్వం రేపు మేము ఏదైతే మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనకు, అదేవిధంగా నిరుద్యోగ యువతకు భృతి ఇవ్వడానికి కూడా తెలుగుదేశం పార్టీ కట్టుబడి ఉంది. ఫీజు రియంబర్స్మెంట్ని కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన మరుక్షణమే పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ చేయడానికి కూడా సిద్ధంగా ఉందని తెలియజేస్తా ఉన్నాం.